మన జీవితం ఏ విధంగా ఉండాలి, దేవునికి నేను ఏ విధంగా ప్రీతికరంగా జీవించాలి అనేది మనకు మనమే మనం అనుకుంటాం. మేము చాలా భక్తిగా ఉంటున్నాము, చాలా భక్తి చేస్తున్నాము, రోజు బైబిల్ చదువుకుంటాం, ప్రార్థన చేస్తాం, చర్చికి వెళ్తాం అనుకుంటున్నాం. అందరం అనుకుంటాం, నేను నేను చాలా భక్తిగా ఉన్నాను కదా, నేను చాలా. కానీ ఆ భక్తి చేస్తున్నాం, ఆ భక్తిలో భయం ఉందా? భయంతో కూడిన భక్తి. దేవుడు నన్ను చూస్తున్నాడు, నా ప్రతి మాట దేవుడు వింటున్నాడు, నా ప్రతి పని దేవుడు చూస్తున్నాడు అనే భయాన్ని మనం కలిగి ఉన్నామా? అది మనం గమనించుకోవాలి. భయంతో కూడిన భక్తి మనం కలిగి ఉండాలి. అందుకే అంటాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. యెహో ప్రతి చోట చూడండి, భయము భక్తి, భయము భక్తి రెండు కలిసి రాసి ఉంటాయి. దేవుని యందు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానానికి మూలము. యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఇలాగ ఆశీర్వదించు అన్ని ఆ రెండు ఆ పదాలు కలిసే ఉంటాయి. అది మనం కూడా మన జీవితాన్ని మనం ఆలోచించు, భక్తి చేస్తున్నాం, భక్తి కరెక్టే, మన భక్తి చే భక్తిగానే ఉంటున్నాం, కానీ ఆ భయంతో కూడా భక్తి, భయంతో కూడిన భక్తి మనం కలిగి ఉండాలని ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. ఈ నూతన సంవత్సరంలో మన యొక్క ఈ జీవితం సమాధానకరమైన జీవితం ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటాం కదండి. కొత్త సంవత్సరంలోకి వచ్చాం, కొత్త సంవత్సరం అంతా నేను సమాధానంగా సంతోషంగా ఉండాలి అనే దానికోసమే ఆశపడుతూ ఉంటాం ప్రతి ఒక్కరు. అలాంటి సమాధానకరమైన జీవితాన్ని మనం జీవించాలి అంటే మనం చేయవలసిన కొన్ని పనులు ఉన్నాయండి. ఏంటవి? వెనక ఉన్నాయన్నీ మర్చిపోవాలి. వెనక ఉన్నాయన్నీ మర్చిపోయి ముందున్న దానికోసమే మనం మరి వేగిరపడే వారంగా ఉండాలి. వెనక గతించిపోయిందంతా మర్చిపోవాలి. ఇంకా దాన్ని ఇంకా గతించిపోయిందంతా గుర్తు చేసుకుంటూ గుర్తు చేసుకుంటూ దేవుడిచ్చిన సమయాన్ని మనం సద్వినియోగపరచుకోలేకపోతూ ఉంటాం. అందుకే ఫిలిప్పీ పత్రికలు అంటాడు కదా అపొస్తలుడైన పౌలు, నేను ఫిలిప్పీ రాసిన పత్రిక మూడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో ఉంటుంది. వెనక ఉన్నవి సహోదరులారా,
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని
నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరిచి
తలంచుకొనను. అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు
ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు
వేగిరపడు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని
కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరుగెత్తుచున్నాను.
గురి యొద్దకే పరుగెత్తుచున్నాను.
మనం కూడా మన జీవితాల్లో గతించిన సంవత్సరంలో ఉన్నవన్నీ మర్చిపోవాలి. ఇంకా గతించిన సంవత్సరంలో ఎన్నో మనకి అనేక వైఫల్యాలు మనం కలిగి ఉంటాం. అనేక వాటిని అన్నీ గుర్తు చేసుకుంటూ పోయిన సంవత్సరం ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇంత నష్టపోయామో, అంత అలా జరిగింది, ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంటే ఈ సంవత్సరంలో పొందవలసిన దాన్ని మనము పోగొట్టుకునే వారంగా ఉంటాం. ఆ సమాధానం పోగొ దాన్ని మర్చిపోవాలి. ఇంకా దాన్ని మర్చిపోవాలి. గతించిన సంవత్సరంలో పొందిన సుఖాలను కూడా మర్చిపోవాలంటండి.
ఎందుకంటే అబ్బా పోయిన సంవత్సరం ఎంత సుఖంగా, ఎంత సంతోషంగా ఉన్నా, ఎన్ని కార్యాలు చేసాము, అన్ని విజయాలు పొందుకుంటూ వచ్చామన్నప్పుడు మనలో వచ్చేది గర్వం. నేను ఎంత పని చేశాను, అంత చేసేసాను, నాకు అంత జరిగింది, ఎంత జరిగింది అన్నప్పుడు ఇప్పుడు దేవుడు ఇచ్చే వాటి విషయంలో దాని ఈ గర్వ ఈ గర్వమే మనలో ఉంటుంది. కానీ ఇప్పుడు దేవుడు ఇచ్చేదాన్ని మనం గ్రహించలేము. దేవుడు ఏమైతే మనకి ఈ సంవత్సరం అనుగ్రహిస్తూ వస్తున్నాడో మనకి అది గ్రహించలేకపోతూ వస్తాం. అంతేకాకుండా గతించిన సంవత్సరంలో కలిగే చేదు అనుభవాలు కూడా ఉంటాయి. ఎన్నో శ్రమలు పొందుతాం, ఆర్థికపరమైన ఇబ్బందులు, ఆ ఆరోగ్యపరమైన ఇబ్బందులు అనేకమైనవి ఉంటూ వస్తాయి. వాటి విషయంలో కూడా వాటిని కూడా మనం మర్చిపోవాలి. ఆ చేదు అనుభవాలు కూడా మనం మర్చిపోవాలంట. ఎవరైనా మనల్ని బాధ పెట్టినా వాటి విషయంలో కూడా మనం ఈ చేదు అనుభవాలు మర్చిపోవాలంటే మనం రెండు విషయాలు నేర్చుకోవాలంటండి. ఏంటంటే ఎవ-, మనల్ని ఎవరైనా బాధ పెట్టారనుకోండి, మనం ఎవరైనా మన క్షమించు క్షమించమని అడిగే మనసు మనకు ఉండాలంట, క్షమించే హృదయం మనకు ఉండాలంట. ఈ రెండు ఉన్నప్పుడు ఇంకా అవన్నీ మర్చిపోతాం. ఎవరు ఎంత బాధ పెట్టినా కానీ, ఎవరు ఎంత మనల్ని ఇబ్బంది పెట్టినా కానీ, ఒక్కొక్కసారి మర్చిపోకుండా ఉన్నప్పుడు ఎవరన్నా మనల్ని బాధ పెట్టారనుకో, వాళ్ళు చూడగానే మళ్ళీ ఏమొచ్చేద్దండి, కోపం వచ్చేద్ది. వాళ్ళకి తెలీదు, కానీ వాళ్ళు మామూలుగానే ఉన్నా మనలో కోపం వచ్చేద్ది. ఆ కోపం మనకే నష్టాన్ని తెస్తుంది, అంతే కదండి. ఆ కోపం చివరికి ఎక్కడ దారితీస్తుంది? పాపం పడుడు కానీ పాపం చేయకుడు, ఆ పాపానికి కారణమైపోతుంది మనకే. కానీ అలాంటి చేదు అనుభవాలు కూడా ఎన్నో ఉంటాయి, ప్రతి ఒక్కరి జీవితాల్లోనూ ఉంటాయి. అవి కూడా మనం మర్చిపోయే వారంగా ఉండాలంటండి. అప్పుడే మనం ఎలాంటి జీవితాన్ని ఈ యొక్క సంవత్సరంలో పొందగల సమాధానకరమైన జీవితాన్ని పొందుకోగలుగుతాం. అలాంటివన్నీ మర్చిపోయినప్పుడే సమాధానం ఉంటుంది మనలో. ఇంకా మనలో ఎవరి మీద ద్వేషం లేదు, ఎవరి మీద కోపం లేదు, దేని గురించి చింత లేదు. దేవునికి అప్పగించేసుకున్నప్పుడు దేవుడు మనకి ఇచ్చేది ఏంటండి? ఆ సమాధానం. ఆ సమాధానాన్నే మనం కలిగి ఉండాలి. అందుకే విలాపవాక్యాలు మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఉంటది. ఈసారి చూడండి, విలాపవాక్యాలు మూడో అధ్యాయము
నా బలము ఉడిగెననుకొంటిని, నాకు బలము ఉడిగెననుకొంటిని.
ఆ, ఏ, పద్దెనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనం అమ్మ.
యెహోవా.
అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నువ్వెంతైనా నమ్మదగిన. అనుదినము అనుదినము నూతనంగా దేవునికి మన పట్ల వాత్సల్యత కలుగుతూ వస్తుంది. మ-, మన పట్ల మరి మనం దేవునికి ఎంత అవిధేయులుగా ఉన్నప్పటికీ మనం ఏమన్నా దేవుని మాట వింటూ వస్తున్నామండి? అనేక మార్లు మన పాపాల చేత, మన దోషాల చేత ఆయన విసిగించే వారంగా, ఆయన బాధ పెట్టే వారంగా మనం ఉన్నప్పటికీ దేవునికి మన మీద అనుదినము అనుదినము ఆయనకు వాత్సల్యత పుట్టుతూనే ఉందంట. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు, నమ్మదగిన దేవుడు. ఈ విధంగా మన యొక్క ఈ యొక్క నూతన సంవత్సరంలో సమాధానకరమైన జీవితాన్ని మనం జీవించడం కోసం పాతవన్నీ మర్చిపోయి నూతనమైన తీర్మానంతో, నూతనమైన తలంపులతో, నూతనమైన మనసు కలిగి మనం జీవించినప్పుడు ఆ సమాధానం, దేవుడిచ్చే సమాధానం మనం పొందుకునే వారంగా ఉంటాం. అంతేకాకుండా మాదిరికరమైన జీవితం ఈ నూతన సంవత్సరం కలిగి ప్రతి ఒక్కరికి మనం మనల్ని చూసినప్పుడు, ఇతరులు చూసినప్పుడు మనలో దేవుని ప్రేమ చూడగలగాలి.
అంతే కదండి. మనం ఊరికే ఏమీ చెప్పక్కర్లేదు. ప్రతి ఒక్కరు లోకం మనల్ని గమనిస్తుంది, మనల్ని చదువుతూ ఉంటారు అంతే. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, మనం ఏం మాట్లాడు మనం ఏం చెప్పక్కర్లేదండి. వాళ్ళే మనల్ని ఒక టాలీ చేస్తారు అంతే. వీళ్ళు ఎలాగ, వీళ్ళు పలానా వాళ్ళు, ఏం మనల్ని గమనించేది అంటే మనం వాళ్ళకి ఎలా ఉండాలండి, ఒక సువార్త పత్రిక అంతే. మనమే ఒక పత్రికలుగా ఉండాలి. ఉన్నప్పుడు లోకానికి మనం ఒక పత్రికలుగా ఉండాలి. అలాంటి తీర్మానం మనం కలిగి అలాంటి గమనంతో ఈ సంవత్సరం అంతా మనం ఉండటానికి మనం అలాంటి తీర్మానాలు కలిగిన వారంగా ఉండాలి. మనం చదివిన వాక్య భాగాన్ని ఒకసారి చూసినట్లయితే ద్వితీయోపదేశకాండము పదకొండు అధ్యాయం పన్నెండవ వచనం చూస్తే, ఇశ్రాయేలీయులు నది దాటి స్వాధీనపరచుటకు పంచుకుంటకు వెళ్ళు దేశం. ఏ దేశం అండి అది? కనాను దేశం. కనాను దేశానికి ఆ నది దాటి వెళ్తున్నారు. వెళ్ళే ఆ దేశం ఎలాంటి దేశం అని చెప్తున్నారు ఇక్కడ? మీరు నది దాటి స్వాధీనపరచుటకు వెళుతున్న దేశము కొండలు లోయలు గల దేశం. ఈ కొండలు లోయలు గల దేశం అన్నాడు. ఇప్పుడు నది దాటి స్వాధీనపరచుకోవటానికి ఇస్రా ఇస్రాయేలీలు వెళుతున్న దేశం అంటే ఈ యొక్క మనం కూడా ఈ రెండు వేల ఇరవై ఇరవై ఐదో సంవత్సరం దాటాం, ఇరవై ఆరో సంవత్సరంలోకి వచ్చాం. దీన్ని ఆ దేశాన్ని ఈ ఇరవై ఆరో సంవత్సరాన్ని అన్వయించుకుందాం. మనం మనం ఇరవై ఆరో సంవత్సరంలోకి మనం ప్రవేశించాము. ఇరవై ఐదో సంవత్సరం అయిపోయింది. కానీ ఈ దేశము, ఆ దేశంలో కొండలున్నాయి, లోయలున్నాయి. అంటే కొండలు లోయలు ఇవి దేనికి సాదృశ్యంగా మనకు కనిపిస్తాయంటే, కొండ అంటే ఎత్తైన ప్రాంతం, సుఖాలు, లోయ లోతు, దుఃఖం, సుఖ దుఃఖాలు కూడా ఉన్నాయి ఆ దేశంలో. ఆ దేశంలో కొండలు లోయలు గల దేశం. ఇప్పుడు మనం ప్రవేశించిన ఈ సంవత్సరంలో ఈ సంవత్సరంలో రాబో సుఖ దుఃఖాల్లో దేవుని కనుదృష్టి మన మీద ఉండాలి. సుఖము దుఃఖము రెండూ ఉంటాయి. గతించిన సంవత్సరంలో మనం అనుభవించలేదండి. కొన్ని కొన్నిసార్లు సుఖం ఉంది, కొన్నిసార్లు కష్టాలు కష్టాలు రెండూ ఉంటాయి ప్రతి ఒక్కరి జీవితంలోనూ. నాకు అసలు కష్టం అంటే లేదన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారండి? లేదు. ప్రతి ఒక్కరికి కష్టం ఉంది. అదే సమయంలో సుఖం దేవుడు సమానంగానే అంటారు. మనం తట్టుకోగలిగిన అన్ని పరిస్థితుల్లో మనకు అనుమతిస్తాడు మన దేవుడు. దాని ద్వారా ఇంకా మనం ఆత్మీయతలో ఎదగటానికి, దేవుని మీద ఆధారపడటానికి, మనం నేర్పించడానికి ఈ సంవత్సరం కూడా మనకి ఈ రాబోయే సంవత్సరంలో కూడా దేవుడు సుఖ దుఃఖాల్లో దేవుని కనుదృష్టి మన మీద ఉండాలి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నీ నీ జీవితంలో నా జీవితంలో కూడా శుభ సంవత్సరంగా ఉండగలగాలంటే దేవుని కనుదృష్టి మన మీద ఉండాలి. అందుకే అంటున్నాడు, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ మొదలుకొని సంవత్సరాంతము ఎల్లప్పుడూ యెహోవా కనుదృష్టి, దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఉండేదిగా ఉంటుందంటండి.
సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద దాని
దేవుని యొక్క కనుదృష్టి. యిర్మీయా గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఆరో వచనంలో చూస్తే, యిర్మీయా గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం ఆరో వచనంలో
వారికి మేలు కలుగునట్లు నేను వారి మీద దృష్టి ఉంచుచు ఈ దేశమునకు వారిని మరలా తీసుకుని వచ్చి పడగొట్టక వారిని కట్టెదను, పెళ్ళగింపక వారిని నాటెదను.
ఆ, చాలా వారికి మేలు కలుగునట్లు నేను వారి మీద దృష్టి ఉంచుచు. ఎందుకు దృష్టి పెడుతున్నాడంటే దేవుడు మన మీద మేలు చేయడానికి కోసం.
మేలు కలుగునట్లు.
ఇక్కడ వాక్యంలో రాయబడింది, వారికి మేలు కలుగునట్లు నేను వారి మీద దృష్టి ఉంచుచు ఈ దేశంలోకి వారిని మరలా తీసుకుని వచ్చి పడగొట్టక వారిని కట్టెదను, పెళ్ళగింపక వారిని నాటెదను. చూడండి, మనకు మేలు చేయటం కోసం మన మీద దేవుడు దృష్టి ఉంచాడు. గతించిన సంవత్సరం అంతా కాపాడుతూ వచ్చాడు. ఈ నూతన సంవత్సరంలో మనల్ని ప్రవేశపెడుతూ వచ్చాడు. ఎలాంటి మేలు అంటే, మేలు అనేది చెప్పినప్పుడు యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం పదకొండవ వచనం, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగు చేస్తానంటున్నాడు. మేలు ఇస్తానంటున్నాడు. ఎలాంటి మేలు అంటే మునుపు కలిగిన మేలు కంటే అధికమైన మేలు మనకి ఇచ్చే దేవుడుగా ఉన్నాడంటే, మునుపటి కంటే అధికమైన మేలును దేవుడు మనకి ఈ నూతన సంవత్సరంలో ఇవ్వడానికి ఇష్టపడుతూ వస్తున్నాడు. అది మునుపటి కంటే అంటే దేవుని కనుదృష్టి మనకి మేలు కలగటం కోసమే దేవుని కనుదృష్టి మన మీద ఉంచుతూ వస్తున్నాడు అంటే. అంటే దేవుని కనుదృష్టి మన మీద ఉన్నప్పుడు మనకి ఏం కలుగుతుందండి? మేలు కలుగుతుందండి. అయ్యి దేవుని కనుదృష్టి మన మీద ఉన్నప్పుడు కలిగే మేలు కొన్ని జ్ఞాపకం చేస్తాను. ఫస్ట్గా కీర్తనల గ్రంథం ముప్పై మూడు అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఉంటది, దేవుని కనుదృష్టి మనకి కృపను ఇస్తుందంట. దేవుని కనుదృష్టి మనకి కృప, కృప అనుగ్రహించేదిగా ఉంది దేవుని కనుదృష్టి. ఒకసారి చదవండి.
యెహోవా దృష్టి.
యెహోవా దృష్టి ఆయన యందు
ఆయన యందు భయభక్తులు గలవారి మీదను
భయభక్తులు గలవారి యందును ఆయన కృప కొరకు కనిపెట్టి వారి మీదను ఎలా ఉందమ్మా?
ఆయన కృప కొరకు కనిపెట్టి వారి మీదను నిలుచుచున్నది. నిలుచుచున్నది.
నిలుచుచున్నది. అంటే దేవుని యొక్క కనుదృష్టి మనకి కృపను ఇచ్చేదిగా ఉందంటండి. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టి వారి మీదను నిలుచుచున్నది. నిలిచిపోతున్నాం అంటే మన దేవుని కృప కోసం. దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో, దేవుని కృప కోసం ఎవరైతే కనిపెడుతూ ఉన్నారో వారి మీద దేవుని కనుదృష్టి ఉంచేదిగా ఉంటుంది. అదే ఆ కృప విషయంలో మనకి కృప అంటే ఏంటంటే, మనం దేనికైతే అర్హులము కాదో అది మనకు అర్హత లేదు, కానీ దాన్ని మనం మనం పొందుకోవడమే కృప. అదే మనం పొందుకున్న అలాంటిది ఏంటి? మనం పొందుకున్నది రక్షణ. దేవుడు తన ఉచితమైన కృప చేత మనకు రక్షణ అనుగ్రహించాడు. అదే మనకు అర్హులం కాని దాన్ని మనం పొందుకోవడమే కృప. అంతేకాకుండా అదే అధ్యాయం పద్-, పద్దెనిమిదవ వచనంలో కూడా ఉంటది, వారి ప్రాణమును మరణమును తప్పి మరణము నుండి తప్పించుటకును కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టి వారి మీదను నిలుచుచున్నది. దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఉన్నప్పుడు మనకు కలిగే మేలు, మనకు కృప కలుగుతుంది. అంత మాత్రమే కాకుండా మన ప్రాణాన్ని మరణం నుండి తప్పించేదిగా ఉంది. ఇంకొకటి చూసినట్లయితే సామెతల గ్రంథం ఇరవై రెండు అధ్యాయం పన్నెండవ వచనంలో, సామెతల గ్రంథం ఇరవై రెండు అధ్యాయం పన్నెండవ వచనంలో
యెహోవా చూపులు
యెహోవా చూపులు
యెహోవా చూపులు
జ్ఞానము గలవానిని కాపాడును.
జ్ఞానము గలవానిని కాపాడును.
కాపాడు.
అంటే దేవుని యొక్క కనుదృష్టి మనకి ఏమిస్తుందంటండి? కాపుదల కూడా ఇస్తుందంటండి. దేవుని యొక్క కనుదృష్టి మనకి ఏమిస్తుంది? కాపుదల ఇస్తుంది. జ్ఞానము గలవాన్ని కాపాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానముకు మూలం. సామెతల గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో ఉంటది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానానికి మూలము.
జ్ఞానం
అలాంటి జ్ఞానము గలవానికి ఆయన కాపుదల ఇచ్చేవారుగా ఉంటున్నాడు. అంటే దేవుని యొక్క కనుదృష్టి మనకి కాపుదల ఇచ్చేదిగా ఉంటుంది. ఎలా కాపాడుతుంది అంటే కనుపాప వలె కాపాడుతాడంట. అంతే కదండి. కనుపాప వలె ఆయన మనల్ని కాపాడే దేవుడుగా ఉన్నాడు. అదే కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటో అధ్యాయం అంతా ఉంటది కదండి. కొండల తట్టు నా కనులుంచునను నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును అనే దానిలో నాలుగో వచనం నుండి నాలుగో వచనం నుండి చూస్తే ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు.
ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును.
నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును.
పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగులదు.
పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు,
రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగులదు.
రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు.
ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును.
ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును.
ఆయన నీ ప్రాణమును కాపాడును.
ఆయన నీ ప్రాణమును కాపాడును. దేవుని యొక్క కనుదృష్టి మనకి కాపుదల ఇచ్చేదిగా ఉంది. దేవుని దే మనల్ని కాపాడే మనకి కృపను అనుగ్రహించేదిగా ఉంది, మరణం నుండి తప్పించేదిగా ఉంది, మనకి కాపుదల అనుగ్రహించేదిగా ఉంది. నాలుగో చూసినట్లయితే దేవుని యొక్క కనుదృష్టి మనం బలపరిచేదిగా ఉంది. మీ అందరికీ తెలిసిందే, రెండో రెండవ దిన వృత్తాంతాలో పదహారో అధ్యాయం తొమ్మిదో వచనంలో తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటే యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేసేదిగా.
బలపరచుటకై ఆయన లోకమందంతా సంచారం చేసెను.